హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కస్టర్డ్ అయితే చేశానండి. చాలామంది ఫ్రూట్స్ ఇష్టపడని పిల్లలు ఉంటారు కదండి, ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళకి ఐస్ క్రీమ్ లాగా అనిపిస్తుంది. చక్కగా ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలనేది మన వీడియోలో చూసేద్దామండి. చిక్కటి పాలు తీసుకుని మరిగించుకోవాలండి. మరిగిపోయిన పాల్లో ఇప్పుడు మన కస్టర్డ్ పౌడరు చల్లని పాల్లో కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, పాలు మరుగుతున్నాయి కదా. ఒక పక్కన మనం ఒక బౌల్ తీసుకుని ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుని చల్లని పాల్లో కలుపుకోవాలి. చక్కగా కలిసిపోయాక అప్పుడు మరిగి పాల్లో వేసేసుకోవాలి. ఇలాగా పాల్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తంగా కలిసిపోయి చిక్కగా అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. అది అయిపోయాక మీకు తగినంత స్వీట్, మీ స్వీట్ ఎంతైతే తింటారో అంత పంచదార అయితే వేసుకోవాలి. నేనైతే అరకప్పు పంచదార అయితే వేసుకున్నానండి. పంచదార కరిగిపోయేంత వరకు ఇలా కలుపుకుందాం. చూసారు కదా, ఇలాగ పంచదార కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. అప్పుడు కొంచెం చిక్కగా అయిపోతుంది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది చల్లారిపోయాక, బాగా చల్లారిపోవాలండి. మనం ఫ్రూట్స్ వేస్తాం కదా, అందుకనేసి బాగా చల్లారిపోయాక మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకుని చక్కగా ఇలా వేసేసుకుని మొత్తంగా కలిపేసుకోవాలి. ఒక్క పపాయ తప్పితే మిగతావన్నీ వేసుకోవచ్చండి. పపాయ పాల్లో వేసుకుని తినకూడదు, అది మంచిది కాదు. అందుకనేసి ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే యాపిల్, దానిమ్మ, బనానా, గ్రేప్స్ వేసానండి. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.